హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణ ప్రజల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు దసరా పండుగ కానుకగా రెండు స్కీమ్స్ని అయితే అమల్లో చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుందండి. సో ఇంతకీ ఆ టూ స్కీమ్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సో ఒక్కొక్క స్కీమ్స్ని అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా అండి. సో అందుట్లో భాగంగానే మనకి ఇప్పుడు దసరా పండుగ కానుకగా రెండు స్కీమ్లను అయితే అమల్లో పెట్టాలనేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే రైతు భరోసా అండి. ఇంతకుముందే మనకు రైతులకైతే 2 లక్షల వరకు రుణమాఫీ చేసి రైతులకు మంచి గుడ్ న్యూస్ని అయితే అందించింది కదా అండి. సో రుణమాఫీ తర్వాత మళ్ళీ రైతు భరోసా పైన ప్రభుత్వం అయితే ఫోకస్ పెట్టింది. సో మళ్ళీ మనకు రైతు భరోసాకు ఎవరైతే ఎలిజిబిలిటీస్ ఉన్నారో సో వాళ్ళని చూసి విధి విధానాలను రూపొందించిన తర్వాత ఈ దసరా పండుగ సందర్భంగా మనకు రైతు భరోసా డబ్బులు కూడా మొదటి విడత డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. బట్ ఇందులో ఒక కండిషన్ అయితే ఉందండి. సో ఇప్పుడు ఏదైతే మనకు రైతు భరోసా డబ్బులు ఇస్తున్నారో డెఫినెట్గా ఆ భూమి వచ్చేసి మనకు పంట భూమి అయితే అయి ఉండాలనే ఒక కండిషన్ అయితే పెట్టబోతున్నారు. అంతేకాకుండా మనకు ఒక ఎన్ని ఎకరాలు అనే దానికి కూడా ఒక లిమిట్ అయితే పెట్టబోతున్నారు. సో ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉండి మనకు Aadhaar card, ration card and మన పాస్బుక్ ఇవన్నీ ప్రాపర్గా ఉండి ఉన్నట్లయితే వాళ్ళకు మాత్రమే రైతు భరోసా డబ్బులు వేయాలని ప్రభుత్వం అయితే డిసైడ్ చేయడం జరిగిందండి. అండ్ నెక్స్ట్ మనకు స్కీమ్ చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇల్లు. సో మనకు ఇందిరమ్మ ఇల్లు పైన హామీ అయితే ఇవ్వడం జరిగింది కదా అండి స్టార్టింగ్లో. సో ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళందరికైతే ఇల్లు కట్టించి ఇస్తామని చెప్పారు. బట్ అది కొన్ని సిచ్యువేషన్స్ వల్ల పెండింగ్లో అయితే ఉండడం జరిగింది. సో ఇప్పుడు దసరా పండుగ సందర్భంగా మనకు ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీ కూడా చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరుగుతుందండి. సో ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఒకసారి విధి విధానాలు చూసిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ప్రతి ఒక్క డీటెయిల్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత వాళ్ళకైతే ఇందిరమ్మ ఇళ్ళని అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. సో మొత్తానికైతే దసరా వరకు మనకు ఇందిరమ్మ ఇళ్ళ పైన అంతేకాకుండా రైతు భరోసా పైన క్లారిటీ అయితే వస్తుందండి. సో that అఫీషియల్గా ఇంకా దీని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తాను. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. సో బాయ్ అండి. Thank you for watching. Please do like and subscribe to my channel. Thank you once again. Next వీడియోలో కలుద్దాం. బాయ్.